Tirumala శ్రీవారికి సంబంధించినటువంటి పింక్ డైమండ్ మాయమైపోయిందని రెండు వేల పద్దెనిమిదిలో tirumala శ్రీవారి సన్నిధిలో ఉన్నటువంటి ప్రధాన అర్చకులు Ramana Deekshitulu గారు బహిరంగంగా మీడియా ముందుకొచ్చి ప్రకటన చేశాడండి. ఆ దాని తర్వాత ఎవరైతే రాజ్యసభ సభ్యులుగా ఉన్నారో విజయసాయిరెడ్డి గారు ఆ పింక్ డైమండ్ అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇంట్లో ఉండాదని చెప్పి వెంటనే అధికారులు సోదాలు చేస్తే పింక్ డైమండ్ దొరుకుతుందని చెప్పి బహిరంగంగా మీడియాలో ప్రచారం చేయడంతో ఒక్కసారిగా ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి శ్రీవారి భక్తులంతా కూడా ఆందోళనకు గురయ్యారండి. ఆ తర్వాత టీటీడీ ఈఓగా ఉన్నటువంటి అనిల్ కుమార్ సింఘాలు, అప్పుడున్నటువంటి పుట్టా సుధాకర్ యాదవ్ చైర్మన్గా, జేఈఓ శ్రీనివాసరాజు గారు, వీళ్ళంతా కూడా టీటీడీకి పరువు ప్రతిష్టకు సంబంధించి భంగం వాటిల్లిదని దుష్ప్రచారం చేశారని చెప్పి రెండు వందల కోట్ల రూపాయలు పరువు నష్టం జరిగిందని చెప్పి tirupati లో కోర్టులో వీళ్ళు కేసు వేశారండి. పరువు నష్టం కింద కేసు వేసినప్పుడు అర శాతం కోర్టు ఫీజు కింద కట్టాలి. అంటే ఈ రెండు కోట్లకి రెండు వం రెండు కోట్ల రూపాయలు వెంకటేశ్వర స్వామికి భక్తులు సమర్పించినటువంటి కానుకలను తీసుకుపోయి tirupati కోర్టులో ఫీజు కింద కట్టారు. ఈరోజు ప్రభుత్వం మారింది. మారిన తర్వాత ఎవరైతే విజయసాయిరెడ్డి గారు ఉన్నారో దానిలో ఆ రోజు తప్పుడు ప్రచారం చేశారని చెప్పి టీటీడీ కేసు పెట్టిందో ఆ విజయసాయిరెడ్డి గారిని తప్పించేందుకు ఈరోజు అధికారంలోకి వచ్చినటువంటి, కొండపైకి వచ్చినటువంటి అధికారులు, టీటీడీకి వచ్చినటువంటి అధికారులు ఈ కేసును పూర్తిగా మాఫీ చేసే ప్రయత్నం చేస్తున్నారండి. నిజంగా పాపాన్ని మూటగట్టుకుంటున్నారు. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి అధికారులు, అధికారి అధికారం శాశ్వతం కాదు. మీరు అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఈరోజు కోర్టుల్లో తప్పించుకోవచ్చేమో కానీ వెంకటేశ్వర స్వామి కోర్టులో తప్పించుకోలేరు, శిక్ష తప్పదు. ఈరోజు బహిరంగంగా చెప్పండి, అసలు పింక్ డైమండ్ ఉందా లేదా, ఉంటే ఎక్కడుంది, లేకపోతే మేము ఆ రోజు తప్పుడు ప్రచారం చేశాము అని చెప్పి వెంకటేశ్వర స్వామి సన్నిధిలో చెంపలేసుకొని భక్తులకు క్షమాపణ చెప్పి కోర్టుకి ఏదైతే రెండు కోట్ల రూపాయలు ఎంతోమంది భక్తులండి ముడుపులు కట్టుకొని స్వామివారికి సమర్పించినటువంటి పరమ పవిత్రమైనటువంటి కానుకలండి, దాన్ని కోర్టులో కట్టారు. ఈరోజు మీరు కే కేసు ఉపసంహరించుకుంటామని చెప్పని మరో పిటిషన్ వేశారండి వీళ్ళు. ఈ పిటిషన్ ఎంత దారుణంగా ఉందండి అంటే వాళ్ళిద్దరు కూడా స్వామివారికి భక్తులట, వాళ్ళు ఏదో ఆవేదనతో బహిరంగంగా బయటకు వచ్చి ప్రకటించారంట, కాబట్టి దీనిలో వాస్తవాలు లేదంట, అందువల్ల టీటీడీ కేసును ఉపసంహరించుకుందంట. ఎవరిని నమ్మించాలని ఈ ప్రయత్నాలు చేస్తున్నారండి? ఆ రోజు వేసినటువంటిది అధికారులే కదా, ఐఏఎస్ అధికారులే కదా. మరి ఇది అదే ఐఏఎస్ అధికారులు ఈరోజు ప్రభుత్వం మారే లోపల కేసుని ఏ విధంగా ఉపసంహరించుకుంటారండి? మేము ఒకటే అడుగుతున్నాం, ఆ రెండు కోట్లకి ఎవరు జవాబుదారీ వహిస్తారు?
శ్రీవారి సొమ్ముని రేపు దారిలో పోయే వాళ్ళంతా మీ రాజకీయ స్వలాభాల కోసం విమర్శించేస్తే దాన్ని ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం కేసులు పెట్టడము, ప్రభుత్వం మారిన తర్వాత కేసులు ఉపసంహరించుకోవడం, ఎవరిచ్చారండి మీకు ఆ హక్కు? ఈరోజు పింక్ డైమండ్ కథ కంచికి పోతా ఉంది. స్వామివారి సొమ్ము కోర్టు కోర్టుకి కట్టినటువంటి రెండు కోట్ల రూపాయలు ఈరోజు బూడిదలో పోసిన పన్నీరు అవుతోంది. భక్తులకి సమాధానం చెప్పాలి. ఇప్పుడున్నటువంటి ఈవో గారు, ధర్మకర్తల మండలి చైర్మన్, సభ్యులు అందరూ కూడా ఈ విధంగా ఎవరిని అడిగి మీరు కేసు ఉపసంహరించుకుంటున్నారు? ఈరోజు రెండు కోట్ల రూపాయలు ఎవరైతే మీరు బహిరంగ ప్రకటన చేసి టీటీడీ ప్రతిష్టకు భంగం వాటిల్లిందని చెప్పి ఆ రోజు కేసు పెట్టారో వారి దగ్గర నుంచి మీరు రెండు కోట్ల రూపాయలు వసూలు చేయండి, లేదా కోర్టు కట్టిన డబ్బులు వెనక్కి తీసుకురండి. వెనక్కి తీసుకొచ్చి మళ్ళా ఇలాంటి పునరావృతం కాకుండా ఎవరు కూడా బహిరంగంగా స్వామివారి నగల మీద మాట్లాడకుండా మీరు చర్యలు చేపట్టండి. ఎందుకంటే స్వామివారికి కోట్ల మంది భక్తులు అపారమైనటువంటి సంపద ఇచ్చారండి కానుకలుగా. మరి ఈ నగల విషయంలో భద్రత అనేది గాలిలో దీపంలాగా తయారైపోయింది. కృష్ణదేవరాయల కాలం నాటి నుంచి మైసూరు మహారాజులు, మరాఠా మహారాజులు, గద్వాల్ మహారాణి ఎంతోమంది కర్ణపత్రాలు, వైకుంఠ హస్తాలు, కిరీటాలు, వజ్ర వైడూర్యాలు ఇచ్చారండి. ఇలాంటి వాటి మీద పింక్ డైమండ్ పోయిందని స్వామివారికి వాళ్ళంతా కూడా వంశపారంపర్యంగా సేవలు చేసే అర్చకులే వచ్చి బయట చెప్పినాక మేము వారి మాటల్ని నమ్మాలా? అసలు ఇప్పుడు టీటీడీ వాళ్ళు ఒక పత్రం అఫిడవిట్ కోర్టుకి ఇచ్చారు, అలాంటివి ఏమీ లేదు అని చెప్పి, మరి వీళ్ళ మాటలు నమ్మాలా? భక్తులను మనోవేదనకు గురి చేస్తున్నారండి మీరు మీ తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాల కారణంగా. దయచేసి దీని మీద ప్రభుత్వం ఆలోచించండి. ఎందుకు కేసు పెట్టారు? దానిలో తప్పు జరిగితే వాళ్ళని శిక్షించండి. తప్పు జరగకపోతే ఆ రోజు ఎవరైతే ప్రకటన చేశారో వాళ్ళ దగ్గర నుంచి రికవరీ చేయించండి డబ్బుని. అంతే తప్ప ఈ విధంగా శ్రీవారి భక్తులతో, వెంకటేశ్వర స్వామితో మీరు దాగుడు మూతలాడడం మహా అపచారం అని చెప్పి నేను ఒక శ్రీవారి భక్తుడిగా హెచ్చరిస్తున్నాను. దయచేసి తప్పు చేయొద్దండి శ్రీవారి సన్నిధిలో. దానికి తగిన ఫలితం, మూల్యం చెల్లించుకోక తప్పదు. అది ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా అని నేను ఒక శ్రీవారి భక్తుడిగా హెచ్చరిస్తున్నాను. దయచేసి ధర్మకర్తల మండలి భక్తులకు సమాధానం చెప్పిన తర్వాతే కోర్టులో కేసు ఉపసంహరించుకోవాలి. ఆ రెండు కోట్లని శ్రీవారి వెంకటేశ్వర స్వామి ఖాతాలో జమ చేయాలని చెప్పి నేను ఒక భక్తుడిగా డిమాండ్ చేస్తున్నాను.